ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు కూడా వేస్తున్నారు. తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యను సత్వరమే పరిష్కరించారు. మామిడి ధరలు పతనం కావడంతో ఈ విషయాన్ని Chandragiri MLA Pulivarthi Nani ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే ఆయన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులకు టన్నుకు 30,000 ధర నిర్ణయించారు. ప్రస్తుతం ఎకరాకు 19,000 నుంచి 21,000 మధ్యలో ధర ఉంది. వేసవి కాలంలో వీచిన ఈదురు గాలులకు, కురిసిన వర్షాలకు మామిడి నేల రాలింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సాగయ్యే మామిడిలో 90% తోతాపురి రకం ఉంటుంది. వెంటనే వీరికి టన్నుకు 30,000 ఇచ్చేలా చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక పల్స్ కంపెనీలు, వ్యాపారస్తులు, మామిడికాయ మండీల యాజమాన్యం ఈ ధర చెల్లించాలని, అంతకన్నా తక్కువ చెల్లిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పెంచిన ధరలు ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా పరిశీలించాలని, దీనిపైన తనకు అప్డేట్ కూడా ఇవ్వాలని కలెక్టర్లకు సూచించారు చంద్రబాబు నాయుడు. తాజాగా ఈ విషయాన్ని Pulivarthi Nani ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. జిల్లాలో మామిడి గుజ్జు పరిశ్రమలకు చెందిన యాజమాన్యం, మామిడి ర్యాంపు యజమానులు, మామిడికాయ మండీల యాజమాన్యం సిండికేట్గా ఏర్పడి రైతులకు గిట్టుబాటు ధర రాకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. టన్నుకు 30,000 నిర్ణయించడంతో రైతులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. తోతాపురి రకం సాధారణ స్థితిలో ఎకరాకు 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. వాతావరణం ప్రతికూలంగా ఉండడంతో దిగుబడి తగ్గింది. ప్రస్తుతం ధరల ప్రకారం ఒక కంపెనీ మాత్రం టన్నుకు 23,000 చెల్లిస్తున్నట్లుగా తెలుస్తుంది.